తెలుగులెంక తుమ్మల సీతారామమూర్తి గారు సంక్రాంతి లక్ష్మి, హేమంతవీధిలో సంక్రాంతి లక్ష్మి అనే పద్యాన్ని రచించారు. దాన్ని మీరు వినండి, ఆనందించండి. మొదటిసారి ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సాహిత్య ఆధ్యాత్మిక అంశాలు మీ ముందుకు తేవడానికి ప్రోత్సహించండి. కొసరి నూరిన పచ్చి పసుపు పుంతముగాన గుమ్మడి పూదుమారమ్మునద్ది కండరేగడినార పండికన్ పండువై పొలయు మిరియపు పండు బొట్టు పెట్టి ఒలిపమ్మునకు నొక్క వాసి హెచ్చైనట్టి నునుమంచు తెలిచీర నూలు గొల్పి బంతి పువ్వులకు చేమంతి నెయ్యము గూర్చి, బంతి పువ్వులకు చేమంతి నెయ్యము గూర్చి కబరీభరమ్ము చక్కనగుదిర్చి పంట కళ్ళాల మున్బరాబరులు సేయ, పంట కళ్ళాల మున్బరాబరులు సేయ గూడుగట్టిన తెలిమబ్బు గొడుగు నీడ, గూడుగట్టిన తెలిమబ్బు గొడుగు నీడ కదలి వచ్చెను భాగ్యాల కడలివోలే, కదలి వచ్చెను భాగ్యాల కడలివోలే మకర సంక్రాంతి లక్ష్మి హేమంత వీధి, మకర సంక్రాంతి లక్ష్మి హేమంత వీధి అని తెలుగులంక తుమ్మల సీతారామమూర్తి గారు తెలిపారు. ఈ పద్యంలో పచ్చి పసుపు నూరి ముఖానికి పూసుకొని గుమ్మడి పుప్పొడిని అద్దుకుందిట సంక్రాంతి లక్ష్మి. మిరపపండుని నుదిటి బొట్టుగా ధరించింది. తెల్లని మంచు తెరని చీరగా కట్టి బంతి చేమంతుల్ని కొప్పును ధరించింది. పౌష్యంలోని ప్రకృతి అందాలన్నింటినీ సింగారించుకొని పంట లెక్కలు, జమా ఖర్చులు చూసుకోవడానికి సంక్రాంతి లక్ష్మి హేమంత వీధిన వస్తోందిట. తెలిమబ్బు గొడుగు నీడన భాగ్యాల కడలిగా కదలి వస్తుందట. అలాంటి సంక్రాంతి లక్ష్మికి చేతులొగ్గి స్వాగతం పలుకుదాం అని మన తుమ్మల సీతారామమూర్తి గారు ఈ చక్కని పద్యంలో వర్ణించారు.